హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సరదాగా ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్దామని అలా వెళ్తుంటే ట్యాంక్ బండ్ పక్కన పెట్టారు Exhibition. చూసారు కదా, జైంట్ వీల్ మాత్రం పెద్ద భూచక్రంలో బెల్ల కనబడుతుంది కదా. అందుకే సరదాగా లోపల జనాలు అంతా వీకెండ్ కదా ఈరోజు లోపల ఉంటారని ట్యాంక్ ఎగ్జిబిషన్కి వెళ్ళిపోతున్నాం. అలా బైక్ పార్క్ చేసి అలాగే టికెట్ తీసుకుందామని లోపలికి వెళ్ళిపోతే దీన్ని పెట్టారమ్మా పేరు వింటర్ ఉత్సవ్ మేళ అంట. ఆ టికెట్ తీసేసుకొని మనం లోపలికి వెళ్ళిపోవడమే. ఇక్కడ టికెట్ అయితే ఛార్జ్ అయితే పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్, పిల్లలకి కూడా హండ్రెడ్ అయినంటండి. మనం అలా సరదాగా లోపలికి వెళ్తున్నాం కానీ జనాలు అయితే ఒక నొక్కు నొక్కుతున్నారు. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దగ్గరికి మనం చూడడానికి వెళ్తే ఎలా నొక్కుతారు అలా నొక్కుతున్నారు అనమాట. వీకెండ్ కదా, జనాలు అయితే ఫుల్గా ఉన్నారనమాట, క్రౌడ్ అయితే. అలా స్టార్టింగ్ అయితే rain dance and rain dance water theme పెట్టారు. తర్వాత స్నో జనాల మీద వదిలి బెల పెట్టారు. తర్వాత కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకి అంటార్కిటికా థీమ్ అంట. చూసారు కదా ఎలా ఉందో బయటికి. కానీ ఇక్కడ కొంచెం వెళ్ళడానికి కొంచెం సొంత పెద్ద పెడతారు ముందు, చాలా సన్నంగా పెట్టడంలో ఒక్కొక్కరు తొక్కుంటా వెళ్ళిపోయాం లోపలికి. చూడాలి కానీ చాలా బాగుంది. లోపలికి వెళ్ళి కొలిది వాళ్ళు సెటప్ చేసిన ధర్మాకోలే కానీ ఒక అంటార్కిటికా ఖండంలో జంతువులు ఎన్నో రకాలు ఉంటాయి. పెంగ్విన్లని, ఎలుగుబంట్లని, ఏనుగులని, ఇంకా రకరకాల మనకు తెలియని ఈ యానిమల్స్ పేర్లు చాలా ఉన్నాయి ఇక్కడ. సూపర్ ఉంది చూడడానికి అయితే. ధర్మాకోల్ సెటప్ లైటింగ్లకి అది మెరిసిపోతూ ఉందన్నమాట. మీరు హైదరాబాద్లో ఉంటే మిస్ అయిపోకండి ఈ ఉత్సవ మేళ Exhibition తప్పకుండా రండి. చాలా బాగుంది కదా. కానీ ఈ ఎందుకు పెట్టారంటే వాళ్ళు లోపల క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కదా, లోపల ఈ జెంట్ వీల్ దగ్గర గట్రా ఎక్కడానికి, దానివల్ల ఒక్కొక్కటి బిట్టు బిట్ల కింద విడగొట్టారు. దానివల్ల క్రౌడ్ అనేది తగ్గింది కొంచెం, పర్వాలేదు బాగుంది. తర్వాత ఇంకేముంది Exhibition పేరుతో ఏముంటాయి, ఐటమ్స్ కొనుక్కోవడమే, బట్టలు కానీ ఇంకా బోల్డ్ అమ్మాయిలకు సంబంధించి అబ్బాయిలకు సంబంధించిన పెయింటింగ్స్ అయితే బాబోయ్ రేట్లు తేలిపోయాయి, చాలా బాగున్నాయి పెయింటింగ్స్ గట్రా అయితే. తర్వాత Exhibition లో ఎంట్రన్స్ అయ్యే దగ్గర ఫుడ్ కోర్ట్ పెట్టారు. మనం తిరిగాం కదా, ఆకలేసిన వాళ్ళు కొనుక్కొని తినేయడమే. తర్వాత ఇక్కడ ఫుడ్ కోర్ట్ దగ్గర Exhibition తినేసిన తర్వాత Exhibition లోకి చూసారు కదా ఈ ఎక్విప్మెంట్స్, ఎక్కిన వాళ్ళు ఎక్కడం, చూసిన వాళ్ళు చూడడం అనమాట. పర్వాలేదు, ఇక్కడ ఛార్జీలు కూడా హండ్రెడే, కానీ ఓన్లీ క్యాషే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tank bund.